గణపతే నమ, గురుభ్యో నమ, మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు చాలా చాలా సంతోషంగా ఉంది. మీరందరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నన్ను ఆదరిస్తున్నారు, డైరెక్ట్ మెసేజ్ ద్వారా నాకు మీ అభిప్రాయాలు తెలుపుతున్నారు. చాలా చాలా thanks అండి, కృతజ్ఞతలు. ఇలాగే నన్ను ఆదరిస్తూ ఉంటారని కోరుకుంటూ కొత్త టాపిక్తో మీ ముందుకు వస్తున్నాను. ఈరోజు విలువనండి. ఈ మధ్య ఎక్కువ వింటున్నాను, మాకేం విలువలు లేవండి, మాకు అసలు ఎవరు గుర్తించట్లేదండి, మాకంటూ ఒక వాల్యూ లేదండి అంటూ ఉన్నారు. దాని గురించి కాసేపు మాట్లాడుకుందాం, నా అభిప్రాయం తెలుపుదాం అనుకుంటున్నానండి. అసలు విలువ అంటే ఏంటండి? మన గురించి మనం ఏం భావిస్తున్నాము, మన గురించి మనం ఏమనుకుంటాము, మనకేంటి, మనకేం తెలుసు? మనం తప్పులు చేస్తే మనం విలువ తగ్గిపోయినట్ట? మన భావనే అండి అది. మనలో మన గురించి ఎలా భావిస్తామో అదే. సరే, ఇది ఎందుకండి ఇలా విలువ లేకుండా పోవడానికి, నాకు విలువ లేదు అని నేను అలా భావించడానికి కారణం ఏంటండి అని ఒక ప్రశ్న మొదలవుతుంది. నేను అలా భావించడానికి కారణం ఏంటండి అని ప్రశ్న మొదలవుతుంది. దానికి చిన్నప్పుడు కాలేజీలోనో ఎక్కడైనా సరేనండి, ఫ్యామిలీలోనో లేకపోతే ఆఫీస్లోనో ఎక్కడైనా మనం చేసిన పనిని గుర్తించరు. మనం బాగా చేసినా గుర్తించరు అది. లేదా మనం ఏదైనా మిస్టేక్ చేసి ఉంటాము, ఇది నీకు రాదు, ఇది మిస్టేక్ చేయి చూడు వాడైతే బాగా చేశాడని అక్కడ హర్ట్ అయి ఉంటాము. మనల్ని తక్కువ అంచనా వేస్తారు, మనకు రాదని. లేదా స్వతంత్రంగా మనం మన వర్డ్స్ని మనం బయట పెట్టలేకపోవచ్చు, మన అభిప్రాయాన్ని మనం తెలపలేకపోవచ్చు, మిస్టేక్స్ జరుగుతూ ఉంటుంది. లేకపోతే కొంతమంది మనల్ని పక్కకి ఉన్నతంగా మనం తక్కువ వాళ్ళమని, లేకపోతే లేని వాళ్ళమని అలా తక్కువ అంచనా వేసి మనల్ని పక్కన తోసేస్తూ ఉంటారు. మనలో ఉన్న నలుగురు బాగా చదివి ఉన్నతంలో ఉన్నారనుకోండి, వాళ్ళకు విలువిస్తారు. నిజమే మనకేం రాదేమో అని న్యూనతా భావంతో వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాం. అది కూడా ఒక కారణం. సరేనండి, దీంట్లో నుంచి మనం ఎలా బయటపడాలి, ఎలా మనం విలువ తెలుసుకోవాలి, మన కాన్ఫిడెన్స్ లెవెల్, ఆత్మవిశ్వాసాన్ని ఎలా వృద్ధి చెందుకోవాలి అనే ప్రశ్న ఇంకొకటి మొదలవుతుంది. దానికి ఏం లేదండి, చిన్న చిన్నవే కానీ దీనికి మంచి రిజల్ట్ ఉంటుంది. ఇది చిన్నగానే చెప్తున్నాను అనుకోకండి, దీని రిజల్ట్ బాగుంటుంది. ప్రొద్దునే లేచి అద్దం ముందు నించుని మీలో ఉన్న స్కిల్ని మీరు గుర్తించండి, మీలో ఉన్న శక్తిని గుర్తించండి. నాకు దీంట్లో నాకు ప్రావీణ్యత ఉంది, ఈ పనిలో నేను బాగా చేయగలను అని రోజు ఒక 30-40 రోజులు అనుకోండి. సెకండ్, అనుకోగానే సరిగ్గా పోదు, యాక్షన్లో పెట్టండి, కార్యాచరణలో పెట్టండి. సరే, ఇంకా ఒక తీసుకుని మీరు దేంట్లో గుర్తింపు, మీకు ఏది వచ్చు అది చక్కగా రాసుకోండి, దాంట్లో ప్రాక్టీస్ చేస్తూ ఉండండి, దాని గురించి తెలుసుకుంటూ ఉండండి.
మిమ్మల్ని మీరు గుర్తించుకోండి. అలా ఇది చిన్న చిన్నవే అనిపించవచ్చు, కానీ ఇదో పనికి వస్తుంది. ఇంకొకటి, ఎదుటి వాళ్ళ గురించి అభిప్రాయాలు తీసుకోవాలి, కానీ వాళ్ళు ఏమనుకుంటారు, సమాజం ఏమనుకుంటుందో, ఈ పని చేస్తే ఏమనుకుంటారు, చెడ్డ పని కానంత వరకు ఎవరు ఏమనుకోరు. అనుకున్నా దాన్ని పక్కకు పెట్టండి, ఇగ్నోర్ చేయండి. నేను చేస్తున్న పని కరెక్టు, మిమ్మల్ని మీరు గౌరవిస్తూ మీ పనిని మీరు గుర్తించుకుంటూ వాళ్ళ మాటకి పక్కన పెట్టి మీరు ముందుకు వెళ్ళండి. తర్వాత ఇంకా నో అని కూడా చెప్పండి. మీకు నచ్చని పని ఎవరైనా చెప్తున్నారు, ఇది నీకు రాదు, నువ్వు చేయలేవు, నీకు ఈ పనిలో వస్తే వేరే పనులు ఇస్తారు, నో అని చెప్పండి. మొహమాటం లేకుండా నో అని చెప్పొచ్చు. చెప్పి మీకు వచ్చిన దాంట్లో మీరు పర్ఫెక్ట్ చూపించండి. నేను ఇది చేయలేను, ఇది అయితే చేయగలను, అలా ఓపెన్ అప్ అవ్వండి. ఒకటి, మిమ్మల్ని మీరు తక్కువ అంచనా వేసుకోకండి. మనల్ని మనం ఎప్పుడైతే తక్కువ అంచనా వేసుకుంటామో వెనక్కి వెళ్ళిపోతామో, ఎదుటివాడు ఆటోమేటిక్గా వెనక్కి తోసేస్తారు. సరేనా? ఇలా చేస్తూ ఉండండి. మీరు ఎవరైనా మిమ్మల్ని విమర్శించినప్పుడు బాధపడకండి. ఎందుకంటే వాళ్ళకి కృతజ్ఞత, thanks చెప్పండి. ఆ విమర్శల నుంచి మనం నేర్చుకోగలుగుతాము. ఇంకొకటి, మనం మిస్టేక్స్ చేసి ఉంటాము. ఒక పని చేసినప్పుడు ఇంతకు ముందు 2-3 సార్లు చేసినప్పుడు దాంట్లో తప్పు దొరుకుతూ ఉంటుంది. ఆ తప్పుని మీ విలువను తగ్గించుకోకండి. మళ్ళీ 2-3 సార్లు, ఇంకొక 4 సార్లు చేస్తే అది బాగా చేయగలము. మన ఆత్మవిశ్వాసాన్ని, కాన్ఫిడెన్స్ని తగ్గించుకోవద్దు. అప్పుడు మన విలువ పెరుగుతుంది. సాధించండి, ముందుకు రండి. ఇలాగే మీ విలువను మీరు కాపాడుకోండి. ఇతరులు గుర్తించాలని లేదు, ముందు మనల్ని మనం కాపాడుకున్నప్పుడు ఇతరులు ఆటోమేటిక్గా గుర్తిస్తారు, తెలుసుకుంటారు. ఉంటాను. ఈ మీనా మీ మీనా. ఇలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఆదరిస్తారని అనుకుంటాను.